హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. మనం parathyroid హార్మోన్ గురించి 4 వీడియోలు చేసుకుందాం అనుకున్నాం కదండి, ఇది నాలుగోది అనమాట. అంటే parathyroid అంతా రిలేటెడ్గానే ఉంటుంది కాబట్టి ఒకదానికొకటి ప్రీవియస్ 3 వీడియోల్లో కూడా కొంత కొంత కవర్ అయ్యి ఉంటుంది. దీంట్లో ఒక క్లిష్టమైన సమస్య గురించి నేను చెప్తాను, వినండి. చాలామంది factures అనేది సర్వసాధారణంగా వింటారు. ఫ్రాక్చర్ అంటే ఎముక విరగటం. విరగటం ఎప్పుడు విరుగుతుంది? సో నాకు కూడా చిన్నప్పుడు ఫ్రాక్చర్ అయింది యాక్చువల్గా. అంటే నేను పరిగెట్టుకుంటూ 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 వెళ్ళి ఇంట్లోకి రాబోతుంటే మెట్ల మీద జారిపడ్డా. జారిపడ్డప్పుడు మెట్టు ఇక్కడ తగిలింది. ఆ స్పీడ్తో వచ్చి నేను వచ్చి నా బరువు అంతా ఇక్కడ పడింది. ఎముక మెట్టు ఇక్కడ ఉంది, బరువు అంతా ఇక్కడ పడేసరికి ఇలా ఈ చెయ్యి ఇట్లా రెండు ఎముకలు ఇరిగి ఈ మధ్యలోకి ఇలా అడ్డంగా తిరిగిపోయి ఉండింది. అది చూడగానే నాకు భయంగా ఉండింది. అట్లాగే వెళ్తే మా నాన్నే కట్టుకట్టి దాన్ని సరి చేశారనమాట. సో అప్పట్లో ఎంబీబీఎస్ డాక్టర్స్కి కూడా అన్నిట్లో ప్రావీణ్యత ఉండేది. అంటే ఎముక ఇరిగినా కట్టేసేవాళ్ళు, ఆపరేషన్లు చేసేవాళ్ళు, రోజుకు 100 మందిని ఓపీడీ చూసేవాళ్ళు, డెలివరీలు చేసేవాళ్ళు, సిజేరియన్ చేసేవాళ్ళు. ఇప్పట్లో నేను సిజేరియన్ సెక్షన్ చేయలేను, నేను నార్మల్ డెలివరీ చేయలేను. మా నాన్న ఆ టైంలోనే జనరల్ డాక్టర్ అయినప్పటికీ కూడా అప్పుడు ఎంబీబీఎస్లో కూడా అంత నాలెడ్జబుల్గా ఉండేవాళ్ళు. అన్నిట్లో ఒక విలేజ్లో ఏ పేషెంట్ ఏ కంప్లైంట్తో వచ్చినా వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండేదన్నమాట. ఈ కాలంలో అలాంటి డాక్టర్లు అరుదుగా ఉన్నారు. ఎందుకంటే specialization, super specialization, super super specialization వచ్చేసింది కదండి, ఆ టనెల్ విజన్ వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మన factures గురించి మాట్లాడుకుందాం. ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయితే అది నార్మల్ ఫ్రాక్చర్. ఎందుకు? పరిగెట్టుకుంటూ వెళ్ళి పడ్డాము, పడింది, ఫోర్స్ ఎక్కువ, ఎముక మామూలుగా ఇరగలా, చాలా బలంగా ఇరగొడితే ఇరిగింది అనమాట. It is okay. Accident అయింది, ఎముక ఇరిగింది, it's okay. ఇవి ప్రైమరీ factures అంటారు. అంటే కారణం ఉంది, పెద్ద దెబ్బ తగిలింది, ఫ్రాక్చర్ అయింది, it is okay. చిన్న దెబ్బ అయ్యి ఇరిగింది అనుకోండి, అది ఎవరికి ఇరుగుద్ది? ఎవరికి ఇరుగుద్ది అంటే లేడీస్లో 45 ఏళ్ళు దాటి పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత వాళ్ళకి ఈస్ట్రోజన్ ఎఫెక్ట్ తగ్గినప్పుడు వాళ్ళలో ఎముకలు కొంచెం ఈస్ట్రోజన్ ఎఫెక్ట్, ఈస్ట్రోజన్ ఉంటే ఎముకలు ఇరగకుండా కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. టెస్టోస్టిరాన్ ఎఫెక్ట్ ఉంది కదండి, టెస్టోస్టిరాన్ మగవాళ్ళలో టెస్టోస్టిరాన్ కూడా ఎముకలు కండరాలు బాగా పెరగటానికి ఉపయోగపడుతుంది. అందుకనే చూడండి, చాలా మంది కండరాలు పెంచే వాళ్ళు స్టెరాయిడ్స్ తీసుకుంటారు, దాంట్లో టెస్టోస్టిరాన్ లాంటి హార్మోన్స్ ఆండ్రోజన్స్ అంటారు. అంటే మగవాళ్ళకి, లేడీస్ అయినా ఫుల్గా జిమ్ములు అది చేస్తే కండలు పెరిగితే వాళ్ళని చూస్తే ఏంట్రా మగరాయిడ్ లాగా అయిపోయామని అంటారు. సో అంటే కండరాలు పెరగటం అనేది, ఎముకలు గట్టిపట్టడం అనేది అది మగవాళ్ళ లక్షణం అనమాట. అది టెస్టోస్టిరాన్కి బాగా వస్తుంది. ఈస్ట్రోజన్ కూడా ఉంటుంది, కానీ ఈస్ట్రోజన్ ఎఫెక్ట్ ఎప్పుడు వరకు ఉంటుంది? 45 ఏళ్ళ వరకు, 50 ఏళ్ళ వరకే ఉంటుంది. ఆ తర్వాత ఏమవుతుంది, ఈస్ట్రోజన్ ఎఫెక్ట్ తగ్గినప్పుడు ఎముకలు కొంచెం Calcium effect, oestrogen protection effect పోవటం వల్ల కొంత వాళ్ళకి osteoporosis అంటారు. osteoporosis వచ్చిన వాళ్ళకి కొంచెం దెబ్బ తగులుతుంది, ఇరుకుతుంది, కానీ కొంచెం దెబ్బ తగిలినా ఇరుగుతుంది అనమాట. ఇప్పుడు మన ఏజ్లో 30లో 40లో ఒకవేళ మనం ఇట్లా పడ్డాం అనుకోండి, ఎక్కడైనా జస్ట్ మామూలు కాలు జారి పడ్డాం అనుకోండి, పడగానే ఏం చేస్తాం, మన చెయ్యి అడ్డు వచ్చేస్తుంది మనకి. మన చెయ్యి అడ్డుపడి ఆ దెబ్బ తలకు తగలకుండా ఆటోమేటిక్గానే మనకి మన ప్రమేయం లేకుండా మన చెయ్యి అడ్డొచ్చి ఆపేస్తుంది అనమాట. అప్పుడు ఏమవుద్ది, చాలా మందికి లేడీస్కి ఇక్కడ ఫ్రాక్చర్ అవుతుంది, కొల్లీస్ ఫ్రాక్చర్ అంటారు, ఇక్కడ అవుతుంది కొల్లీస్ ఫ్రాక్చర్. సో ఆ కొల్లీస్ ఫ్రాక్చర్ ఒకటి. ఇంకొకటి ఏంటి, ఇంకొకటి కామన్గా జరిగేది, బాత్రూంలో వెళ్ళారండి, కాలు జారిపడ్డారు, వెంటనే తుంటిరిగిందండి అంటారు. అంటే అక్కడ కూడా osteoporosis అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఎముక పెలుసుదలం అయ్యి మనకి అక్కడ కూడా ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవి కామన్ factures అనమాట. సో ఏది వయసు అయిపోయాక ఎముకలు పెలుసుబడి వచ్చాయి, దీనికి ట్రీట్మెంట్ ఏమిస్తారు, calcium ఇస్తారు. calcium ఇస్తే కొద్దిగా calcium ఎముకల్లో డిపాజిట్ అవుద్దేమో, దానివల్ల అవుతుందేమో అని. కానీ calcium కన్నా కూడా రెగ్యులర్ ఎక్సర్సైజ్, రెగ్యులర్ వాకింగ్ చేస్తే వచ్చే హార్మోన్స్ ఎఫెక్ట్ వల్ల ఎముకలు గట్టి పడతాయి ఎక్కువ. సో మన ఏ అవయవాన్నన్నా వాడుతూ వాడుతూ ఉంటే అది ఇంకా ఎక్కువ రోజులు బాగా పనిచేస్తుంది. వాడకుండా అలా సైలెంట్గా వదిలేస్తే అది కూడా కండరాలు, ఎముకలు అన్ని క్షీణించిపోతుంటాయి. వయసు పెరిగే కొద్దీ వాళ్ళు కావాలనే రెస్టింగ్ మోడ్లోకి మరీ ఎక్కువ వెళ్ళినా కానీ మినిమం ఓ 2-3 గంటలన్నా, ఇప్పుడు చూడండి మామూలు 80 ఏళ్ళోళ్ళు కూడా ఒక గంట వాకింగ్ చేయగలిగే వాళ్ళు ఎంతమంది ఉండరు. కాబట్టి అట్లా ఉంటుంది. కాబట్టి ఇక్కడ చెప్పదలుచుకున్న ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, సో ఒక డాక్టర్ గారు, ఫ్యామిలీలో చాలామంది డాక్టర్స్ ఉన్నారు. ఆ డాక్టర్ గారికి ఎముకలు ఫ్రాక్చర్ అయింది. ఎందుకు ఫ్రాక్చర్ అయింది? రిబ్ ఫ్రాక్చర్, అంటే ఇక్కడ పక్కటెముక ఫ్రాక్చర్. పక్కటెముక ఫ్రాక్చర్ దెబ్బ తగలకుండా అవటం చాలా అరుదు. అంటే ఎప్పుడు అవుద్దో చెప్పినా మైలోమా అనే కండిషన్లో ఒకటి అవుద్ది. అంటే అదొక రకమైన బ్లడ్ క్యాన్సర్ లాంటిది మైలోమా. దాంట్లో ఒళ్ళంతా బోన్స్ నిండా చిన్న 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 ట్యూమర్స్ లాగా వచ్చి ఆ ట్యూమర్ వచ్చిన దగ్గర బోన్ని తినేస్తుంది. కాబట్టి అక్కడ తుప్పు పట్టినట్టుండి పుట్టుకుని ఇరుగుద్ది. అక్కడ కొంచెం ఇలా ముట్టుకున్నా ఇరిగిపోవచ్చు. సో అలా మైలోమాలో ఇరగొచ్చు. పెథలాజికల్ ఫ్రాక్చర్ అంటారు, అంటే దెబ్బ తగలకుండా ఫ్రాక్చర్ అవటం. తర్వాత హ్యూమరస్ ఫ్రాక్చర్, అంటే ఈ ఎముక ఫ్రాక్చర్, అంటే 2-3 చోట్ల ఫ్రాక్చర్లు ఉండటం అనేది చాలా చాలా అరుదు అనమాట. దానికి చాలా ఒక డాక్టర్స్ ఫ్యామిలీలో ఉన్న దానికి ఏమో యూజువల్గా ఫ్రాక్చర్ అయితే ఉంది, ఎముకల డాక్టర్ దగ్గరకు ఎక్కడో వెళ్తారు. యూజువల్గా ఫ్రాక్చర్ అయిందంటే ఓహో వయసు కొద్దిగా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఓహో osteoporosis ఏమో. osteoporosis అయితే ఏం చేస్తారు? ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్ అంటే ఏంటి? 50 ఏళ్ళు దాటి లేడీస్లో పీరియడ్స్ ఆగిపోయింది, తర్వాత ఎముకలు కొంచెం వీక్ అయ్యి ఏదన్నా కొద్దిగా పడితే వచ్చే factures ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్. దానికి ట్రీట్మెంట్ కొంత calcium సప్లిమెంట్స్ ఇవ్వటం, ఎక్సర్సైజులు రెగ్యులర్గా చేయటం, జాగ్రత్తగా ఉండటం చేస్తే అందులో ఎముకలు కొంచెం బలపడే అవకాశం ఉంటుంది. కొన్ని calcium ని పెంచి విటమిన్ డిని పెంచి మనకు బాడీలో ఎముకలు గట్టిపట్టడానికి ఇస్తారు.
ఇంకొక రేర్ కండిషన్ ఉంది, ఏంటి? parathyroid హార్మోన్ ఎక్కువ పనిచేస్తే ఎముకలన్నీ యాక్చువల్గా ఎప్పుడైనా ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్, osteoporosis అంటే ఎముకలు గుల్లబారిపోయి factures అయ్యేది ఎప్పుడు వెయిట్ ఉన్న చోట, అంటే కాళ్ళలో అలా వెయిట్ బేరింగ్ మీద అయ్యే అవకాశం ఉంటుంది. వెయిట్ లేని చోట పక్కటెముకల్లో, మన చేతి మీద బరువు ఉంటుందా? ఉండదు కదా. ఇక్కడ ఇలాంటి చోట అయ్యే అవకాశం ఉండదు fractures. Secondary fractures, pathological fractures యూజువల్గా ట్యూమర్స్ ఉన్నా, లేదంటే అతి రేర్ కండిషన్ parathyroid హార్మోన్ అతిగా పనిచేస్తే వస్తుంది అనమాట. దీంట్లో చూడండి, రెండిట్లో ఎముకలు గుల్లబారిపోయినాయి. ఒక దాంట్లోనేమో calcium parathyroid హార్మోన్ ఎక్కువ పనిచేయటం వల్ల, అంటే parathyroid లో చిన్న పులిపిరంత గింజ లాంటిది ట్యూమర్ వచ్చి అది parathyroid ఎక్కువ తయారు చేసేస్తూ ఉంటుంది 24 గంటలు. చేస్తే బాడీలో parathyroid హార్మోన్ ఏం చేస్తుంది? ఎముకల మీదకి వెళ్ళి ఎముకలో ఉన్న calcium అంతా తీసేయి, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు మొత్తం బ్లడ్లో ఉండు, బ్లడ్లో ఉండు అంటది. ఆ బ్లడ్లో calcium ఎక్కువ అయిపోద్ది. సో ఎముకలు ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి వెంటనే బ్లడ్ calcium టెస్ట్ చేయాలి. calcium ఎక్కువ ఉంటే కనుక వేరే ట్రీట్మెంట్ ఉంటుంది, calcium తక్కువ ఉన్నా నార్మల్ ఉన్నా వేరే ట్రీట్మెంట్ ఉంటుంది. calcium ఎక్కువ ఉంటే parathyroid హార్మోన్ వల్ల వచ్చిన factures కాబట్టి దానికి parathyroid కి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఫ్రాక్చర్కి ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా అతుకదు. ఇప్పుడు ఎముకలో calcium, అన్ని మినరల్స్, calcium, కార్బోనేట్ అన్నీ ఉంటేనే మెగ్నీషియం అవి ఎముక అతుకుద్ది. సో ఎముకలో ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు ఏ ఆపరేషన్ చేసినా ఎముక అతకదు. parathyroid లో ప్రాబ్లం ఉండి ఎముక మరీ పెలుసు పడిపోయినప్పుడు అతకదు. సో దాంట్లో అసలు మూల కారణాన్ని సరి చేసుకోవాలన్నమాట. సో ఆ పేషెంట్కి అసలు మూల కారణం parathyroid లో ఉంది, parathyroid లో ఉండి calcium ఎక్కువ ఉంది. సో అందరూ ఏమనుకుంటారు, జనరల్గా ఏమనుకుంటారు, ఓహో వీళ్ళ calcium తక్కువ ఉంది, calcium తక్కువ అయి ఉంటుంది, ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్ అయి ఉంటుంది అని ఇది కొంతమందికి ఆలోచించరు. ఈ పేషెంట్ మా అన్నయ్య దగ్గరికి వచ్చారు, తను అనాలిసిస్ చేశారనమాట, ఇలా అయింది, ఇలా అయింది, ఇలా అయింది అని తనే చెప్పారు. సో నా చివరికి ఆ పేషెంట్కి calcium పెరగటానికి కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. యూజువల్గా జనరల్ 100లో 90 మంది 100లో 90 మందికి అయ్యేది ఆలోచిస్తారు, కానీ అరుదుగా అయ్యేది ఒక్కోసారి ఆలోచించలేం కదా. సో రివర్స్ ట్రీట్మెంట్ అనమాట. అంటే ఆల్రెడీ calcium ఫుల్గా ఉన్న వాళ్ళకి ఇంకా calcium ఇచ్చినట్టు కదా. సో ఇలా అరుదైన parathyroid గురించి ఎక్కువ మంది డాక్టర్లకి అవగాహన ఉండదు, దీన్ని ఎవరు ఆలోచించరు. కాబట్టి ఇది కొంచెం కామన్ ప్రాబ్లం, ప్రజలే అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కటి ఏ ఏ కండిషన్లో parathyroid హార్మోన్ టెస్ట్ చేయాలి, ఏ ఏ దాంట్లో calcium టెస్ట్ చేయాలనేది చూసుకుని, అది ఉన్నప్పుడు ఆ parathyroid లో ట్యూమర్ ఉంది కదా, ఈ factures కి కారణమైంది స్కాన్, మెడ స్కాన్ చేస్తే అక్కడ కనపడింది పులిపిరంత చిన్న parathyroid ట్యూమరు. న్యూక్లియర్ స్కాన్ కూడా చేసి కన్ఫర్మ్ చేసుకుని దాన్ని తొలగించడం జరగగానే ఎముకలు ఆటోమేటిక్గా స్ట్రెంగ్తన్ అయిపోతాయి. సో parathyroid హార్మోన్ తగ్గుద్ది, పెలుసు పారిపోవడం తగ్గిపోద్ది. నేను చెప్పాను కదండి సామెత, మళ్ళీ చెప్తాను. parathyroid హార్మోన్ అనేది పెయిన్ఫుల్ బోన్స్, బోన్స్ అన్ని నొప్పులు, తర్వాత అబ్డామినల్ గ్రోన్స్ అంటే ప్యాంక్రటైటిస్ వల్ల కడుపు నొప్పి, రీనల్ స్టోన్ కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి, నాలుగోది సైకిక్ మోన్స్, calcium ఎక్కువ ఉంటే వాళ్ళు సైకలాజికల్గా అదో రకమైన డిప్రెషన్కి గురవుతారు. ఏదో తేడాగా ఉంది నా జీవితం అంతా, ఏంటి ఇలా అయిపోయింది అన్న ఫీలింగ్ ఉంటుంది.
నా ఆరోగ్యం ఏంటి ఇలా ఉందన్న ఫీలింగ్ ఉంటుంది. ఇది 100 ఏళ్ల కింద సామెత, అన్ని మెడికల్ టెక్స్ట్ బుక్లో ఉన్నది. సో ఈ 4 కంప్లైంట్లు ఏ ఉన్నా ఫస్ట్ calcium చేసుకోండి. రక్తంలో calcium ఎక్కువ ఉంటే ఏమవుతుంది? మీకు యూరిన్లో కూడా calcium ఎక్కువ వెళ్తుంది. యూరిన్లో calcium ఎక్కువ వెళ్తే కిడ్నీలో స్టోన్స్ ఎక్కువ ఫామ్ అవుతాయి వాళ్ళకి. తర్వాత ప్యాంక్రియాస్, calcium ఎక్కువ ఉంటే ప్యాంక్రియాస్ ఎంజైమ్స్ అన్నీ యాక్టివేట్ అయిపోతాయి. అవన్నీ మళ్ళీ ప్యాంక్రియాస్ని ఆటో డైజెస్ట్ చేసేసి ప్యాంక్రటైటిస్ వచ్చి కడుపులో నొప్పి విపరీతంగా వస్తుంది. తర్వాత calcium ఎక్కువ ఉంటే సైకలాజికల్ డిస్టర్బెన్సెస్, అంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సో ఎముకలు అంతా నొప్పులు వచ్చి ఎముకలు పెళుసుగా అయిపోయి పలచబారిపోయి అవి దెబ్బ తగలకుండానే ఫ్రాక్చర్ అయిపోతూ ఉంటాయి. ఇవి అందరూ దృష్టిలో పెట్టుకుంటే మనం ఇలాంటి parathyroid ఎడినోమాస్ పట్టుకోగలుగుతాము. దాన్ని చిన్న ఆపరేషన్ చేస్తే కంప్లీట్గా క్యూర్ అయిపోయే అవకాశం ఉంటుంది. Thank you very much.